గోదావరి నదిలో జరిగిన బోటు ప్రమాదం వెనుక ఉన్న దిగ్భ్రాంతికర విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. ప్రమాదానికి గురైన రాయల్ వశిష్ఠ బోటు కోడిగుడ్ల వెంకటరమణ అనే ప్రైవేట్ వ్యక్తికి చెందిందని, ఈ బోటుకు పర్యాటక శాఖ నుంచి ఎలాంటి అనుమతులు లేవని పర్యాటక శాఖ ప్రకటించింది. బోటుకు లైసెన్స్ లేదని, దీనికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే కారణమని చెబుతున్న పర్యాటక మంత్రి అవంతి శ్రీనివాస్ ఈ వంద రోజుల్లో ఏం చేశారని టీవీ చర్చలు ప్రశ్నిస్తున్నాయి. వాస్తవానికి ఏ బోటైనా చెక్ చేయడానికి దేవీపట్నం దగ్గర పోలీసులు చెక్పోస్ట్ ఏర్పాటు చేశారు. ప్రమాదానికి గురైన రాయల్ వశిష్ఠ బోట్ను కూడా అక్కడ పోలీసులు చెక్ చేసి పంపించారు అని మీడియాలో వార్తలొస్తున్నాయి. మరి ప్రభుత్వం చెబుతున్నట్టు ఈ బోటుకు అనుమతి లేకపోతే పోలీసులు ఎలా అనుమతిచ్చారు అనేది ప్రశ్న. అంటే చెక్ చేయటం అనేది కేవలం ఒక రొటీన్ కార్యక్రమంగా మారిపోయిందా? అంతేకాదు, గత మూడు నెలల్లో అనేకానేక ట్రిప్స్ వేసుండొచ్చు. మరి అప్పుడు కూడా ఎలా అనుమతించారు? కృష్ణా వరదల సమయంలో వరద పరిస్థితి అంచనా కోసమంటూ కేవలం చంద్రబాబు ఇంటి దగ్గర మాత్రమే ఎగిరిన డ్రోన్లు ఇప్పుడు గోదావరి నది వరద ప్రమాద స్థాయిలో ఉండగా ఆ వరదను, అందులో వందలాది పర్యాటకులతో తిరుగుతున్న పడవలను పర్యవేక్షించడానికి ఎగరకపోవటం ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణిని ప్రస్ఫుటం చేస్తోందనే విమర్శలొస్తున్నాయి. గోదావరి వరదల సమయంలో టూరిస్టు బోట్లు తిప్పడం, విహారయాత్రలు ఏర్పాటు చేయడంపై ప్రభుత్వ నిషేధం ఉంది. అయినా ఈ విహారయాత్రలు ఆగకపోవడంతో మీడియా కూడా ప్రభుత్వాన్ని హెచ్చరించింది. అయినా ప్రభుత్వం పట్టించుకోకపోవటం విశేషం. నిషేధాజ్ఞలున్నప్పటికీ టూరిస్టు బోట్లు నడపడం ప్రజల ప్రాణాలను పణంగా పెట్టడమే. గోదావరిలో వరద పోటెత్తుతోంటే టూరిస్టు బోట్ను ఎలా అనుమతించారు? నిషేధాజ్ఞలు ఉన్నప్పటికీ పర్యాటకులను ఎలా అనుమతించారు? గోదావరి ప్రమాద స్థాయిలో ప్రవహిస్తున్నందున ఈ సమయంలో బోటులు విహారయాత్రలకు వెళ్లకూడదని ప్రముఖ దినపత్రిక ఆంధ్రజ్యోతి జిల్లా ఎడిషన్లో రెండు రోజుల క్రితం ఒక కథనాన్ని ప్రచురించింది. ఈ కథనాన్ని ఏ అధికారి చూడలేదా, చూసినా పట్టించుకోలేదా అనే ప్రశ్న తలెత్తుతోంది. ఇప్పటికీ గోదావరి వరదలతో దేవీపట్నం మండలంలో ఇంకా ముప్పై ఆరు గ్రామాలు జలదిగ్బంధంలోనే ఉన్నాయని, ఇలాంటి పరిస్థితుల్లో పాపికొండల విహారానికి వెళ్తే ప్రమాదమని ఆంధ్రజ్యోతి తన కథనంలో రాసింది. ఇంత వరదున్నా కూడా యాభై మంది మించి ఉన్న బోట్లను అధికారులు అనుమతిస్తున్నారు అని, ఏదైనా ప్రమాదం జరగకముందే ప్రభుత్వం మేలుకోవాలని కూడా ఈ కథనం అలర్ట్ చేసింది. అయితే ఈ కథనం ప్రచురితమైన అయితే ఈ కథనం ప్రచురితమైన ఇరవై నాలుగు గంటల్లోనే ఇంత తీవ్ర ప్రమాదం జరగడం అధికారుల నిర్లక్ష్యాన్ని స్పష్టంగా తెలియజేస్తోంది.